ఇప్పుడు ఇన్నేళ్ళ చరిత్రలో బాబు దగ్గర దగ్గర 22, 23 సంవత్సరాలు మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు.
అవును బాబు.
నీకు బాగా నచ్చిన సింగర్ ఎవరు బాబు? నీకు నచ్చిన సింగర్ తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎవరైనా నీ మ్యూజిక్ డైరెక్షన్లో పాడిన వాళ్ళు.
అందరూ మంచి సింగర్సే బాపి. ఫస్ట్ నాకు బిగినింగ్ నుంచి నాకు గర్జన ఇష్టం ఉండే.
అంతేనా? ఓకే.
బిగినింగ్లో గర్జన నా ఆల్బమ్స్ మిట్టపల్లి సురేందర్ రచనలో గర్జనన్న చాలా పాటలు పాడాడు. గర్జన అంటే చాలా ఇష్టం.
బాగా.
డివోషనల్ పాటలలో సిరిసిల్లలో జడల రమేష్ అన్న బాగా పాడతాడు, ఆకునూరు దేవన్న బాగా పాడేటాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క శైలి.
అదే.
ఫోక్ సాంగ్స్లో వడ్లకొండ అనిల్ అన్న సూపర్ పాడేటోళ్ళు. మిట్టపల్లి సురేందర్ ఏ ఫోక్ ఆల్బమ్ రాసినా సింగిల్ కార్డు అనిల్ అన్నతో పాడిచ్చేవాడు. సిరిసిల్ల రికార్డింగ్ అయినా మహబూబాల్ అయినా.
అప్పట్లో మీ నల్లమల్లమ్మ కోడలు కూడా బాగా హిట్ అయింది కదా బాబు.
అవును, చాలా 2007లో చేసింటా.
ఏ సంవత్సరం ఉండే అది? 7లో. ఏది చూసినా అది అప్పుడు ఆ పాట అది ఉద్యమం లెక్కనే, అంటే ఎక్కడ చూసినా ఏ గలీలో చూసినా అదే.
ఎక్కడ చూసినా అదే పాట. ప్లస్ అదే మ్యూజిక్ నేను చేసిందంటే నేను తెలంగాణలో
జంగిరెడ్డి వాడినట్టు కదా.
ఫస్ట్ జంగిరెడ్డి అన్న మహబూబ్నగర్లో పాడాడు బాపి. ఆ తర్వాత అదే మ్యూజిక్ నేను సీక్వెన్స్ చేసేవాడిని మ్యూజిక్ని. ఆడ లైవ్ వాయించేటోని కాదు నేను, నా కీబోర్డ్లో మ్యూజిక్ అంతా సీక్వెన్స్ చేసి నా దగ్గర రెడీగా ఉండేది. దాని మీదకి వెళ్ళి మన తబలా డోలకు వాజిద్, ప్యాడ్స్ బిగినింగ్లో విజ్జన్న ఉండేటోడు. తర్వాత విజ్జన్న కొంచెం ఏదో హెల్త్ సహకరించక సరిగా వచ్చేటోడు కాదు. నవీన్, సిరిసిల్ల నవీన్, మీకు సాంబారి నవీన్ ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు, చాలా హిట్ సాంగ్ చేస్తున్నాడు.
మన సాంబార్ నవీన్.